తనా మన భేదం లేకుండా తెలంగాణ బిడ్డలందరికీ అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి ఇచ్చిన గొప్ప నాయకుడు KCR అని మాజీ ఎమ్మెల్యే gandravenkataramanareddy, వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్ మరియు భూపాలపల్లి జిల్లా BRS పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి అన్నారు. గోరికొత్తపల్లి మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు హమీద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి మాజీ ఎమ్మెల్యే gandravenkataramanareddy, వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అదేవిధంగా కొత్తగా ఏర్పడిన మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోలీస్ స్టేషన్, కస్తూర్బా గాంధీ పాఠశాల, మహాత్మా జ్యోతిరావు పూలే బాలబాలికల రెసిడెన్షియల్ స్కూల్, ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం ఏర్పాటు చేయాలని, ఎరువుల కొరత లేకుండా చూడాలని, అదేవిధంగా survey number three nine one, eight twenty one, sixteen fifty two, sixteen fifty త్రీలోని భూములకు పట్టాలను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పోరాడదాం సాధిద్దాం కార్యక్రమంలో వారు పాల్గొన్నారు.
ఒకనాడు గోరికొత్తపల్లి ఒక గ్రామం, ఇప్పుడు ఒక మండలం. మరి ఈ మండల కేంద్రాన్ని ఇరవై ఎనిమిదవ తారీఖు ఆరో నెల ఇరవై మూడు నాడు అధికారికంగా తెలంగాణ రాజముద్ర వేసి ఈ మండలాన్ని ఆనాటి ముఖ్యమంత్రి KCR గారి చేతుల మీదుగా ప్రకటించడం జరిగింది. మండలం చేయడమే కాకుండా ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసుకు నిధులను కేటాయించి ఆనాడు కలెక్టర్ గారు నేను వచ్చి ఆ యొక్క మరి శిలాఫలకాలేసి పనులు ప్రారంభించి, మరి మండలం అయింది, ఎలక్షన్లు అయిపోయి పంతొమ్మిది నెలలు అయింది. మరి ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే ఏం చేయాలి? ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ స్టార్ట్ చేసి ఒక డాక్టర్ని తీసుకొచ్చి, నర్సులను తీసుకొచ్చి వైద్య సేవలు అందించాలి. కానీ ఇప్పటిదాకా దాని గురించి చర్చ లేదు. ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలి అని కనీసం పరిజ్ఞానం కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడం కొరకే పెట్టినటువంటి ఈ రోజు ధర్నా కార్యక్రమం తక్షణమే ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సభ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా శాంతి భద్రతల విషయంలో ఇక్కడ ఏదైనా సివిల్ డిస్ప్యూట్ అవుతుంది, గట్టి పంచాయతీ అవుతుంది, అన్నదమ్ముల పంచాయతీ అవుతుంది, ఎక్కడైనా ఇబ్బందులు వస్తే మళ్ళీ మనం మండలం మాత్రం అయింది కానీ ఇక్కడ నుంచి మళ్ళా రేగొండకు పోయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రోజు మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాం, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నట్టుగా జీవో తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని అందరికీ చేస్తా, నాలుగు నా నలభై కోట్లు అవుతాయి. ఏమున్నది, నేను ఒక్క పూట నేనేంది తిని తినక కడుపు కట్టుకుంటే కడుపు కట్టుకుంటే చాలదా, ఏ నలభై వేల కోట్లు ఎంతలా చేస్తా నేను అన్నాడు. వచ్చిన కొత్తలా ఏమని అనుభవం ఉన్నదా ఆయనకు? అనుభవం ఉంటే గసంటి మాటలు మాట్లాడతాడా? ఆయన అన్నాడు. అన్నాకేమన్నాడు, ఏ నలభై కోట్లు ఎక్కడ, ఇరవై కోట్లే ఉన్నాయి, ఇరవై కోట్లు చేస్తా అన్నాడు. ఆ ఇరవై కోట్లు లేదు, నలభై కోట్లు లేదు. ఇవాళ ఇదే గోరికొత్తపల్లి గ్రామంలో రెండు లక్షల రుణమాఫీ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క తీస్తే ఎక్కడికక్కడ ఇవాళ ఒక ఆటాన మందం చేసి ఇవాళ రూపాయి మందం ముచ్చట్లు మాత్రం ఓ చెప్తాను గొప్పలు గొప్పలు. ఇవాళ మనం అట్లా చేసినామా? ఎక్కడ కూడా ప్రచారం చేసుకోలే.
రైతు రుణమాఫీ చేసినాం. మరి అదే విధంగా ఎవరైనా రైతు చచ్చిపోతే ఆ రైతు కుటుంబం ఆగమయ్యే పరిస్థితి ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఒక ఎంతమంది రైతులు ఉన్నారో రైతుల పేరు మీద అందరికీ బీమా సౌకర్యం కల్పించి ఎవరైనా చనిపోతే ఐదు లక్షల రూపాయలు వచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు ఎవరు? KCR గారు కాదా? మనము నాయకులం కూడా పోయి మనము అడిగే వరకు కూడా తెలియనటువంటి పరిస్థితి, గుట్టు చప్పుడు కాకుండా. అంటే అంత మంచి కార్యక్రమాలు చేసిండు KCR గారు. మరి ఆనాడు తులం బంగారం ఇత్తా, ఏ లక్ష రూపాయలు ఇస్తాను వాళ్ళు, లక్ష రూపాయలు ఏమైతాయి, నేను దాంతో తులం బంగారం ఇత్తా అని రేవంత్ రెడ్డి చెప్పిండా చెప్పలేదా? మరి వాళ్ళ తులం బంగారం వచ్చిందా? ఎక్కడ తులం బంగారం రాలే. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కే వత్తలేదట. అగో మనోళ్ళు నేను ఒక్కొక్కటి చెప్తా అంటే అందరు చెప్తాను. ఇవాళ మరి ఇవాళ తులం బంగారం కాదు కదా, తులం ఇనుమిచ్చే పరిస్థితి కూడా లేదు ఇవాళ. వీళ్ళు తులం ఇనుమిచ్చే పరిస్థితి కూడా ఇవాళ లేదు.
Gorikottapally మండల కేంద్రంలో రోడ్డుపై బైఠాయించి వెంటనే ప్రజల కనీస అవసరాలైన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోలీస్ స్టేషన్, కస్తూర్బా గాంధీ పాఠశాల, మహాత్మా జ్యోతిరావు పూలే బాలబాలికల రెసిడెన్షియల్ స్కూల్, ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం, ఎరువుల కొరత లేకుండా చూడాలని డిమాండ్ చేశారు.
మరి Kasturba Gandhi girls residential school ప్రతి మండలంలో ఉన్నది, అది కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామ మండలంలో కూడా మరి మహాత్మా జ్యోతిరావు పూలే బాయ్స్ కానీ గర్ల్స్ కానీ రెసిడెన్షియల్ స్కూళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలను కూడా రీకాన్స్టిట్యూట్ చేస్తున్నామని ప్రభుత్వం చెప్తా ఉన్నది. కాబట్టి ఇక్కడ ఒక ఈ మండలానికి ఒక ప్రాథమిక వ్యవసాయ ప్రాథమిక మరి వ్యవసాయ క్షేత్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏదో మాటలు చెప్పడం కాదు, ఇప్పుడు వచ్చి ఎన్నికలు వస్తున్నాయి, డ్రామా చేసిన ఎస్పీ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఆఫీస్ ఏడ పెడితే బాగుంటుంది పోలీసు. అరే నువ్వు మాటలు చెప్పడం కాదు, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు హోమ్ మినిస్టర్ తోటి జీవో తీసుకురా, గోరి కొత్తపల్లిలో ఇక్కడ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నాం, ఇగో ఇతను ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ ఇక్కడ అపాయింట్ చేస్తున్నాం, ఇక్కడ ఇరవై మంది కానిస్టేబుల్ ఉంటారు, ఇక్కడ మహిళా కానిస్టేబుల్. అది కాకుండా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి నటించే ప్రయత్నం చేస్తున్నారు. నటనలు చేయడంలో వీళ్లకు మించినటువంటి వాళ్ళు ఎవరు లేరు, పెద్ద గొప్ప నటులు వీళ్ళు. అబద్ధాలు చెప్పడంలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కుతారు ఈయన కానీ ఈయన ముఖ్యమంత్రి కాదు. ఎన్ని అబద్ధాలు. ఈరోజు నేను కూడా ప్రజాస్వామ్యంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఒకసారి ఎమ్మెల్సీగా ఉన్నా. ఎప్పుడైనా ఒక శిలాఫలకాలు పెట్టుకుంటే పేరు పెట్టుకోగా నేను చూసినా కానీ బొమ్మలు పెట్టుకోక మాత్రం ఇప్పుడే చూస్తాను. బొమ్మలు ఎడబెట్టుకుంటారా? బొమ్మలు ఎడబెట్టుకుంటారు? ఆ?
ఇక మరి గా గంత సాంప్రదాయమైంది. శిలాఫలకాల మీద బొమ్మలు పెట్టుకున్నంత శ్రద్ధ పనుల మీద ఉంటే బాగుంటది. పనులు ఉండడమే కాదు, శిలాఫలకాలు వేసి మర్చిపోవడం కాదు. నీ ప్రభుత్వంలో ఎవరు కాంట్రాక్టర్ పనిచేయడానికే ముందుకు రావడం లేదు. ఎందుకంటే పర్సంటేజ్ల మయమైపోయింది. ఈ రోజు కాంట్రాక్టర్లకు బిల్లు రావాలంటే పర్సంటేజ్, పని జరగాలంటే పర్సంటేజ్. ఈ రోజు పర్సంటేజ్ లేనిది పనులు జరుగుతలేవు. కాబట్టి వీరికి పర్సంటేజ్ ఇచ్చుడెందుకు, ఈ పని చేసుడెందుకు, ఇక్కడ రా పనే చేయమని చెప్పి కాంట్రాక్టర్లు డిస్మించుకునే స్థాయికి వచ్చింది.